అత్తను ఒక కోడలు అత్యంత దారుణంగా సినిమా స్టోరీని తలపించే రీతిలో హతమార్చిన ఘటన Vishakapatnamలో జరిగింది. విశాఖ జిల్లా పెందుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలోని వేపకుంట ప్రాంతానికి దగ్గరలో అప్పన్నపాలెంలో చోటు చేసుకున్న ఈ ఘటనపై సర్వత్రా ఆశ్చర్యం వ్యక్తమవుతుంది. అప్పన్నపాలెంలో వర్షిణి అపార్ట్మెంట్లోని ఓ ఫ్లాట్లో జయంతి సుబ్రహ్మణ్యం, ఆయన భార్య లలితాదేవి, తల్లి జయంతి కనకమహాలక్ష్మి, ఇద్దరు పిల్లలు మరియు మేనల్లుడు శరత్తో నివాసం ఉంటున్నారు. సుబ్రహ్మణ్యం లలితాదేవికి పన్నెండేళ్ల క్రితం పెళ్ళయింది. అత్తా కోడళ్ళు లలితాదేవి, కనకమహాలక్ష్మికి మొదటి నుంచి విభేదాలు తలెత్తాయి. ఇద్దరికీ రోజు ఏదో విషయంలో గొడవలు జరిగేవి. ఈ క్రమంలో అత్తను ఎలాగైనా అడ్డు తొలగించుకోవాలని లలిత అంటే కోడలు నిర్ణయించుకుంది. హత్య చేసి ఎలా తప్పించుకోవాలన్నది తెలుసుకోవడానికి యూట్యూబ్లో క్రైమ్ వీడియోలు చూసింది. తద్వారా ఒక పథకం సిద్ధం చేసుకుంది. ఈ నెల ఆరున సింహాచలం గోశాల వద్ద ఉన్న బంకులో సీసాలో లీటర్ పెట్రోల్ తీసుకొని ఇంట్లో దాచిపెట్టింది. భర్త సుబ్రహ్మణ్యం, మేనల్లుడు శరత్ పని మీద బయటికి వెళ్లారు. అత్తను హత్య చేసేందుకు అదే తగని సమయం అని భావించింది. ఇందులో భాగంగా నానమ్మతో దొంగ పోలీస్ ఆట ఆడి ఆమెను తాళతో కట్టేసి కళ్ళకు గంతలు కట్టండి అని పిల్లలకు ఆ పని అప్పచెప్పింది. విషయం తెలియని పిల్లలు నానమ్మను అడిగారు. కనకమహాలక్ష్మి పిల్లల సరదా కోసం ఒప్పుకుంది. అంటే పిల్లలు తాళతో కట్టేసి కళ్ళకు గంతలు వేయడంతో కనకమహాలక్ష్మిపై అప్పటికే సిద్ధం చేసుకున్న పెట్రోల్ను క్షణాల్లో ఆమెపై పోసి దేవుడి పటాల వద్ద ఉన్న దీపాన్ని ఆమె మీదకు విసిరింది. దీంతో ఒక్కసారిగా మంటలు అంటుకొని కనకమహాలక్ష్మి పెద్దగా కేకలు వేయడంతో చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మంటలు ఆర్పే ప్రయత్నం చేశారు. అయితే శరీరం పూర్తిగా కాలిపోయిన కనకమహాలక్ష్మిని ఆసుపత్రికి తరలిస్తుండగా మృతి చెందింది. కాగా దీపం జారిపడడంతో మంటలు అంటుకుని తన ఆ ప్రమాదానికి గురైనట్టుగా ప్రజలతో పాటు పోలీసులను లలిత అంటే కోడలు నమ్మించే ప్రయత్నం చేసింది. అయితే పోలీసులు పెట్రోల్ వాసన గమనించి తమదైన శైలిలో విచారణ చేయగా నిందితురాలు నేరం ఒప్పుకుంది. హతురాలి కుమారుడు సుబ్రహ్మణ్యం ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిందితురాలిని పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ప్రమాదంలో సుబ్రహ్మణ్యం కుమార్తె శ్రీనయనకు స్వల్ప గాయాలయ్యాయి.
సుమారు మార్నింగ్ ఎనిమిది గంటల టైంలో, ఎనిమిది నుంచి తొమ్మిది టైంలో మాకు ఒక వన్ వన్ టూ కాల్ వచ్చింది. ఎవరైతే ఈ వర్షిని అపార్ట్మెంట్స్ ఉందో అందులో ఒక నైబర్ మాకు కాల్ చేశారు. ఇలాగా వర్షిని మా అపార్ట్మెంట్ పక్క అపార్ట్మెంట్లో ఇలాగ ఫైర్ యాక్సిడెంట్ అయింది, ఎవరికో మంటలు అంటుకున్నాయని ఆవిడ ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే మా వాళ్ళు వెంటనే అక్కడికి రష్ అయ్యారు. రష్ అయ్యి అక్కడ ఏం జరిగిందో చూడగా అక్కడ ఒక యాభై సుమారు యాభై సంవత్సరాలు అరవై మూడు సంవత్సరాలు ఉన్న ఒక ఆడావిడ చనిపోయి ఉంది డ్యూ టు బర్న్ ఇంజురీస్. అప్పుడు మనం అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని మనం అక్కడ వాళ్ళని విచారించగా అక్కడ వాళ్ళ కోడలు వాళ్ళందరూ కూడా ఇనిషియల్గా ఇది ఫైర్ యాక్సిడెంట్ వల్ల షార్ట్ సర్క్యూట్ వల్ల చనిపోయిందని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఇనిషియల్గా మనం ఆవిడ ఇచ్చిన ఆవిడ చెప్పిన దాని ప్రకారం ఇది ఫైర్ యాక్సిడెంట్ అనుకుని మనం అన్యాచురల్ డెత్గా ఫస్ట్ భావించాం. తర్వాత తర్వాత ఇది తర్వాత విచారించగా మాకు లోతైన దర్యాప్తు చేయగా మాకు ఇందులో తెలిసింది ఏంటంటే కోడలే దీంట్లో అత్తగారిని చంపినట్టు తెలుస్తుంది. సో వివరాల్లోకి వెళ్తే కనుక ఇందులో మాకు కంప్లైంట్ ఇచ్చిన ఆయన ఆవిడ భర్త జయంతి సుబ్రహ్మణ్యం, ఈయన పౌరోహిత్యం చేసుకుంటూ ఉంటాడు. ఈయన మనకి కంప్లైంట్ ఇచ్చారు. ఆయన కంప్లైంట్ మీద మనం కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. F I R number four ninety five by twenty twenty five under section one nought three of B N S. So ఇందులో ఆయన కంప్లైంట్ కంటెంట్స్ ఎలా ఉన్నాయంటే, వాళ్ళ మదరు వాళ్ళ వాళ్ళ మదరు సిక్స్టీ త్రీ ఇయర్స్ ఆవిడ, ఆవిడతో పాటుగా ఆవిడ ఆయన భార్య జయంతి మరియు ఇద్దరు పిల్లలు, వాళ్ళకి ఒక బాబు ఒక పాప. బాబు వయసు పది సంవత్సరాలు, పాప వయసు ఎనిమిది సంవత్సరాలు, కలిసి జీవిస్తూ ఉంటారు. ఇందులో ఇలా ఉండగా ఈ భార్యకి వీళ్ళ అత్తగా అయిన మదర్కి పడతా ఉండేది కాదు. ఆవిడ సూటుపోటు మాటలతో అంటూ ఉండేదని, దానివల్లే చనిపో చనిపోయి ఉండొచ్చు చంపి ఉండొచ్చు అని ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనం విచారించగా తెలిసింది ఏమిటంటే, ఈ లలితాదేవి గారు ఎవరైతే కోడలు ఉన్నారో ఆవిడ చెప్పేది ఏంటంటే, మా అత్తగారు నన్ను ఎప్పుడూ కూడా పెళ్ళైనప్పటి నుండి కూడా సరిగ్గా చూసుకునేది కాదు, ఇల్లు శుభ్రంగా ఉంచట్లేదని, అలాగే ఎక్కడికి వెళ్ళినా సూటిపోటి మాటలతో తిడుతూ ఉంటుందని, అలాగే అందరి దగ్గర నా గురించి చెప్తూ ఉంటుందని చెప్పి చాలా బాధపడేదాన్ని. దానివల్లే నేను ఆమె వేధింపులు ఈ మధ్యన మరీ ఎక్కువైపోయాయి. ఎక్కువైపోవడం వల్ల నేను ఏదో విధంగా ఆమెను చంపాలని ఆవిడ డిసైడ్ అయింది. సో దీంట్లో భాగంగా ఆవిడ ముందు రోజు రాత్రి అంటే ఆరో తారీఖు ఆరో తారీఖు రాత్రి సుమారు ఏడు గంటల సమయంలో బండిలో పెట్రోల్ కొట్టించుకుంటాను అనే దాంతో ఆవిడ బండిలో పెట్రోల్ని ఒక వాటర్ బాటిల్లో పెట్రోల్ కొట్టించుకుని దాన్ని పక్కన పెట్టుకుంది. పక్కన పెట్టుకోవడమే కాకుండా దాన్ని నెక్స్ట్ రోజు మార్నింగ్ వీళ్ళ హస్బెండ్ ఎవరైతే సుబ్రహ్మణ్యం ఉన్నారో ఆయన ఆయన ఉద్యోగానికి వెళ్ళిపోయిన తర్వాత పిల్లలతో మీ నానమ్మతో దాగుడు మూతలు ఆడదామన్న దాంతో ఆమె చేతులు కాళ్ళు కూడా కట్టేయడం జరిగింది. కట్టేసి సడన్గా తెచ్చుకున్న పెట్రోల్ ఏదైతే ఉందో అది ఆవిడ మీద వేసేసింది. వేసేసి అక్కడ ప్రమిద ఉంటే ఆ ప్రమిదని ఒత్తిని ఆవిడ మీద విసిరింది. విసరడంతో అది మంట అంటుకుంది. అంటుకుని దాని ద్వారా ఆవిడ చనిపోయింది. చనిపోయింది ఆవిడ వెంటనే ఈ చనిపోతున్నట్టే అదే మంటలు కాలుతున్న టైంలో పాప, చిన్న పాప కదా, తెలియక దగ్గరికి వచ్చింది. పాపకు కూడా కొంత గాయాలు అవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఇది జరిగింది. ఇలాగ పక్కన తర్వాత ఆవిడే కేకలు కూడా వేసింది. దీంతో పక్కింటి వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు. వచ్చాక ఆవిడ ఇలాగా టీవీ షార్ట్ సర్క్యూట్ అవ్వడం వల్ల, వైర్ షార్ట్ సర్క్యూట్ అవ్వడం చనిపోయిందని ముందుగా చెప్పింది మనకి. దాని తర్వాత మన దర్యాప్తులో దర్యాప్తు చేయగా సతీష్ గారు వెంటనే అక్కడికి రీచ్ అవ్వడం జరిగింది. దాంట్లో మనం ఇన్వెస్టిగేట్ చేయగా ఆవిడ బ్రౌజింగ్ హిస్టరీని కూడా అందులో భాగంగా మనం వెరిఫై చేయగా అందులో ఎలాగా చంపచ్చు ఒక వ్యక్తిని, ఎలాగా మనం తెలియకుండా ఎలా చంపచ్చు ఆవిడకి తెలియకుండా అని కొన్ని సెర్చెస్ మాకు కనిపించినాయి. సో దాని మీద మా అనుమానం బలపడి ఫర్దర్గా ఆవిడని క్వశ్చన్ చేయగా ఆవిడ జరిగిందంతా చెప్పడం జరిగింది. ఆవిడ మా అదుపులో ఉన్నది. ఆవిడ్ని తొందరలో రిమాండ్ కూడా పంపడం జరుగుతుంది.